శ్రీరామ భక్తులందరికీ జై శ్రీరామ్. ఈసారి జరగబోయేటువంటి శ్రీరామనవమి ఎంతో ప్రత్యేకతతో కూడుకున్నటువంటిది. ఎందుకంటే అయోధ్యలో భవ్యమైనటువంటి శ్రీరామ మందిర నిర్మాణము, అందులో బాలరాముని ప్రాణ ప్రతిష్టాపన అనేటువంటిది రామరాజ్య స్థాపనకి పునాది మరియు రామరాజ్య స్థాపనకి ప్రారంభం. దేశవ్యాప్తంగా ఎంతో ఉత్సాహంతో వైభవోపేతంగా రేపు శ్రీరామనవమి వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. కాచిగూడ ప్రాంతంలో కూడా వివిధ ధార్మిక, సామాజిక, హిందూ సంస్థల ఆధ్వర్యంలో భవ్యమైనటువంటి శ్రీరామనవమి శోభాయాత్రని నిర్వహించడం జరుగుతుంది. సరిగ్గా రేపు సాయంత్రం నాలుగున్నర గంటలకి నింబోలి అడ్డా దుర్గామాత దేవాలయం సేవాభారతి నుండి ప్రారంభమయ్యి శ్యాంబాబా మందిర్, సావర్కర్ చౌక్ ద్వారా వెళ్తూ తుల్జా భవన్ ధర్మశాలలో ఆ, ముగింపు జరుగుతుంది. ఈ భవ్యమైనటువంటి శ్రీరామనవమి శోభాయాత్రకి శ్రీరామ భక్తులందరూ వేలాది సంఖ్యలో తరలివచ్చి ఈ శోభాయాత్రని జయప్రదం చేయవలసిందిగా, ఈ రామ కార్యంలో మీ వంతు మీరు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.